Good morning friends, ఎలా ఉన్నారు? రాత్రి లేట్ నైట్ అయిపోయింది, తొందరగా పడుకున్నాను, అలసిపోయి ఉన్నాను. మధ్యాహ్నం అన్నం తినలేదు కదా, బండి కూడా డబుల్ డెక్కర్ చిక్కింది. ఇప్పుడే లేచి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఈ అబర్డీన్ బజార్లో ఉన్నటువంటి క్లాక్ టవర్కి వచ్చాను. ఇదే మెయిన్ సెంటర్ ఇక్కడ. ఇది క్లాక్ టవర్ చూసారుగా. అటువైపు ఒక బజార్ ఉంది, ఇటువైపు బస్ స్టాండ్ వైపు వెళ్తుంది. నేనైతే బస్ స్టాండ్ వైపు వెళ్తున్నాను ఇప్పుడు. ఇటు వెనక నుంచి లాడ్జ్ నాది ఇటువైపు ఉంది. అంతా స్కూల్ పిల్లలు ఉన్నారు. అంతా బస్ జర్నీలో చేస్తున్నా, తప్పకుండా బాగుంటుంది. ఎందుకంటే బడ్జెట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి బస్ జర్నీయే మనం చేయాలి. ఆటో వాడు ఇక్కడ ఆస్తులు అడుగుతున్నాడు. అన్నీ లేవురా బాబు మన దగ్గర. Have a nice day. మరి బ్యూటిఫుల్ డే. ఈ డేలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్తాను. ధన్యవాదాలతో మీ ఆత్మీయుడు Mubarak. పొద్దున్నే మా తెలుగు వాళ్ళ దగ్గర ఒక కొబ్బరి బొండం తాగా, తమ్ముడి దగ్గర. నా బ్యాగు అవన్నీ ఇక్కడే పెట్టేశా. మళ్ళీ అదే సెంటర్కి వచ్చాను ఉదయం. చూశారుగా, మళ్ళీ అదే సెంటర్, మళ్ళీ అదే గాంధీ గారు, అదే ఎస్బీఐ, అదే బస్ స్టాండ్. సెల్యులర్ జైలు చూడలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి ఇలా నడుచుకుంటూ ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ సెల్యులర్ జైలు వస్తుంది. ఆ రోజు హడావుడిగా ఉన్నా చూడలేకపోయాను. ఈ రోజు 1 గంట వరకు నాకు సమయం ఉంది. ఆ సమయాన్ని సెల్యులర్ జైల్లో వీరమరణం పొందినటువంటి మన వీరులను తలుచుకోవడం కోసం మళ్ళీ అక్కడికి చేరుకొని వస్తా. ధన్యవాదాలతో మీ ఆత్మీయుడు. ఇక ఊకే Mubarak అని ఏం చెప్పానండి, ఏమంటారు? ఇదే మెయిన్ సెంటర్ ఇక్కడ. ఆ పైన కనపడింది నేను ఇందాక దిగింది అబర్డిన్ సెంటర్. క్లాక్ టవర్ ఉంది కదా, అది మొత్తం అబర్డిన్ బజార్. అంటే మెయిన్ రోడ్ ఇదే. అన్నీ ఇక్కడే దగ్గరలోనే ఉంటాయి. జెట్టి ఇక్కడే ఉంది, బస్ స్టాండ్ ఇక్కడే ఉంది. హాయ్. ఎలాగో 1 గంట వరకు టైం ఉంది, అందుకనే ఆ రోజు సెల్యులర్ జైలు చూడలేదు కదా, అందుకోసం వచ్చాను. ఇక్కడ దగ్గరలో మెరీనా పార్క్ ఉందట, తర్వాత రాజీవ్ గాంధీ వాటర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అది చూశాను, నేతాజీ స్టేడియం. ఈ రెండు మూడు చూసుకునేసరికి మనకి ఇదే స్టేడియం ఇక్కడే ఉన్నాయి అన్ని దగ్గరలో. కానీ అందుకోసం ఇవన్నీ చూసేసి వెళ్ళిపోదామని వచ్చేసా. ఇది మెయిన్ సెంటర్ నుంచి ఇటు డౌన్లోకి దిగిన తర్వాత సెల్యులర్ జైలుకి వెళ్ళే దారిలో మెరీనా పార్క్ ఉంది. ఇది పార్కు, స్టేడియం అన్నీ ఇక్కడే ఉన్నాయి. హాయ్, కార్గిల్ మెమోరియల్ స్టాచ్యూ, భయంకరమైనటువంటి కార్గిల్ పోరులో ప్రాణాలు అర్పించిన త్యాగ వీరుల కోసం ఇక్కడ ఒక చిహ్నాన్ని మెమోరియల్గా ఏర్పాటు చేశారు. ఇది కార్గిల్ పోరులో వీరమరణం పొందినటువంటి జవానుల కోసం. ఒకసారి మనం జై జవాన్ అంటూ సెల్యూట్ చేద్దాం, జవాన్లకి వందనాలు తెలుపుతూ. పార్కులోకి అయితే వచ్చాను, చూద్దాం. వీటి పేర్లు అయితే ఏమి రాసి లేవు, కానీ అందంగా ఉన్నాయి. లోపల చిల్డ్రన్స్ కోసం ఉందనుకుంటా. ఇంకా చూద్దాం మొత్తం పార్కులో ఏముందో. ముందుకు వెళ్ళి హ్యాపీగా. అంటే చిల్డ్రన్స్ పార్క్ అండి ఇది. చిన్నపిల్లల కోసం ఉంది. మెరీనా పార్క్ దీని పేరు. సరే, ఎలాగో వచ్చాం కదా, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు కాసేపు. వాకింగ్ చేసినట్లుంది. మార్నింగ్ వాక్ కూడా అయిపోతుంది ప్రశాంతంగా. అందుకనే ఈ మెరీనా పార్క్లోకి వచ్చా. ఇందులో చిల్డ్రన్స్ పార్క్ ఉంది. సరే, 8 అవుతుంది, అంటే 8 o'clock అవుతుంది. 9కి తీస్తారట సెల్యులర్ జైలు, అప్పుడు వెళ్దాం. అప్పటి వరకు ఈ మెరీనా పార్క్లో సముద్రపు ఒడ్డున కాసేపు ఇంకొద్దిసేపు మనం హ్యాపీగా వీక్షించుదాం. ఎందుకంటే ఈ ఒక్కరోజే మిగిలింది మనకి. అండమాన్ అండ్ నికోబార్ చూడలేకపోయాం, అవకాశం లేదు. అన్నీ న్యాయం చేయలేం, అన్నిటికీ న్యాయం ఎప్పుడు జరగదు. కానీ మళ్ళీ ఎప్పుడైనా భగవంతుడు మనకు అవకాశం ఇస్తే తప్పనిసరిగా వద్దాం, ఫుల్ఫిల్ చేద్దాం మిగతా వాటిని. ఏమంటారు? అంతే కదా. This is Marina Park. అందంగా ఉంది చిన్నపిల్లల కోసం.
చదువుదాం. నాకైతే ఇంగ్లీష్ అంతంత మాత్రం వచ్చు కాబట్టి చదివాను. మీకేమైనా తెలిస్తే చదువుకోండి. ఈ స్మారక చిహ్నం దానికోసం నిర్మాణం చేసేయండి అండమాన్ ప్రభుత్వం, ఇక్కడ ప్రజలు నిర్మాణం చేసుకున్నారు. ఆ స్మారక స్తూపం దేని నిమిత్తము ఏర్పాటు చేసిందో ఆ బోర్డు మీద రాసింది. ఆ దూరాన్ని కనిపిస్తుంది చూడండి, ఆ ఇల్లు కనిపిస్తుంది, అది రోజ్ ఐలాండ్. అక్కడ న్యాచురల్ జింకలు అన్నీ బాగుంటాయి. కానీ అక్కడికి వెళ్ళి రావడానికి ఇది చిన్న చిన్న ఐలాండ్, అది చిన్న ఐలాండ్. కానీ వెళ్ళటానికి రావడానికి 4-5 గంటలు ఏమో ఉన్నట్టుంది. నేను 1 గంటకే రిపోర్ట్ చేయాలి, నా టైమింగ్ అది. అందుకోసం అటు వెళ్ళట్లేదు. ఈసారి వచ్చినప్పుడు తప్పనిసరిగా వెళ్దాం, ఏమంటారు? అది మెరీనా బీచ్ అవతల ఉంటుంది. ఆ మెరీనా బీచ్కి అవతల ఉంది ఐలాండ్. అది దగ్గరలోనే ఉంది కానీ వెళ్ళడానికి మార్గం లేదు. చుట్టూ సముద్రం ఉంటే ఏం వెళ్తాం. చూద్దాం ఒకసారి ఎలా ఇలా నడుచుకుంటూ పైకి వెళ్ళాలి సెల్యులర్ జైలుకి. అక్కడికి వెళ్ళి ఆ వీరులకు మరొకసారి వందనం తెలియజేసుకున్నాం. ఎందుకంటే వచ్చేది జనవరి 26 గణతంత్ర దినోత్సవ వేడుకలు. మనం స్వాతంత్రం వచ్చిందంటే నిజంగా మనం సౌత్ అండమాన్లో పోర్ట్ బ్లేర్లో, అంటే ఇప్పుడు ఉన్నటువంటి శ్రీ విజయపురంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి చాలా పెద్దది, అతి పెద్దది, ఫ్రీగా లభిస్తూ ఉంటుంది. ఇది మొత్తం కూడా ఈ సెల్యులర్ జైలు వెనకాలే ఉంది. సెల్యులర్ జైలుకి సంబంధించిందే. దానికి 7 వింగ్లు ఉన్నాయి కదా వాళ్ళు ఏర్పాటు చేసింది అప్పుడు బ్రిటిష్ వాళ్ళు. ఆ 7 వింగులలో సునామీ వచ్చినప్పుడు ఇటు 3 వింగులు అవి శిథిలమైపోయాయి. వాటినే పునర్నిర్మాణం కోసం దాని ఈ హాస్పిటల్ నిర్మించారు మళ్ళీ. చాలా బాగుంది. లోపల కూడా ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుందట. ఇప్పుడే నేను ఇక్కడ దాకా చేరుకున్నాను సెల్యులర్ జైలుని మళ్ళీ సందర్శించడం కోసం. బాగుంది.
This is Carbon Beach. చాలా అందమైందిలే, కానీ పగలైతే బాగుండేది. ఎర్లీ మార్నింగ్ కనీసం సాయంత్రం పూట వచ్చినా కూడా సన్సెట్ ఉండేది మనకి. సన్సెట్ లేదు ఇప్పుడంతా సముద్రపు హోరు అలలు. ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారు సరదాగా సేద తీరడానికి. నేను కూడా ఆ లాడ్జ్ నుంచి గంటన్నర పట్టింది ఇక్కడికి రావడానికి. మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి బస్సులో. మన అసలే బడ్జెట్. ప్రశాంతంగా ఎలా ఉంది అయ్యో చూసారా? ఇది.
కానీ షూ ఉంది. ఇప్పుడు అలలలోకి వెళ్ళే ఓపిక కూడా లేదు. మార్నింగ్ నుంచి జర్నీ, మధ్యాహ్నం పోలేదు కదా, అందుకని సాయంత్రం తిందాం. ఇప్పుడు వెళ్ళి రూమ్కి మంచిగా ఫుల్గా తినేద్దాం, ఏమంటారు? This is Carbon Beach. Super market Mubarak బాగుందా? దీంట్లోనే కేక్ అవి తీసుకొని మెల్లగా బయలుదేరాను ఇప్పుడు మెయిన్ సెంటర్. ఇప్పుడు మనం మెయిన్ సెంటర్లో బస్ స్టాండ్ దగ్గర క్లాక్ టవర్ సెంటర్లో ఉన్నాం. అబర్డీన్ బజార్, అబర్డీన్ బజార్లో అన్నపూర్ణ కెఫిటేరియా, ప్యూర్ వెజిటేరియన్ అట. ఇక్కడ కొంచెం భోజనం చేద్దాం. భోజనం చేసి మెల్లగా అబర్డీన్ బజార్ మొత్తం చూసుకుంటూ, క్లాక్ టవర్ చూసుకుంటూ రూమ్కి చేరుకుందాం, ఏమంటారు? మరి కొంచెం తిందాం, మరి కడుపు పూజ చేస్తే అయిపోతుంది. అండమాన్లో తొందరగా పడుకుంటారు అందరూ. Okay, bye. ఇది గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేసింది అనుకుంటా. అండమాన్ సత్య కదా నికోబార్ ఎంపోరియం సాగరిక, దీంట్లో అన్నీ ఉంటాయట. అయితే ఇప్పుడు ఒక బుక్ కొన్నా వేరే చోట, కాలాపాని హిందీలో. టైంపాస్ చదువుదాం జర్నీలో, ఏమంటారు? చూద్దాం దీంట్లో ఏముంటుందో షాపింగ్లో.
226.
ఇది గవర్నమెంట్, అండమాన్ గవర్నమెంట్ నిర్వహించే షాప్ ఇది.
సరదాగా షాపింగ్ కోసం వచ్చాము. అలా చూద్దాం వెరైటీస్. ఇది అండమాన్లో ఇప్పుడే కొంచెం రిలాక్స్ అయ్యే రూమ్లో బయటకు వచ్చేసా. రోజ్ ఐలాండ్కి వెళ్దామని బయటకు వచ్చా, కానీ రాంగ్ అడ్రస్కి నడుచుకుంటూ రావడం వల్ల ఇబ్బంది అయిపోయింది. నిన్న ఇక్కడ మనం చూసాం ఫ్లాగ్ హోస్టింగ్, ఫ్లాగ్ పాయింట్ అది సుభాష్ చంద్రబోస్ గారిది. ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత ఇలా చూసాం చూడండి. ఇది అండమాన్ అందాలు. సరిగ్గా వాళ్ళకి నేను అడగటం రాలేదు, వాళ్ళకి చెప్పడం రాలేదు, కానీ రాంగ్ డైరెక్షన్లో రాంగ్ రూట్కి వచ్చేసాయి. మళ్ళీ రోజ్ ఐలాండ్కి వెళ్ళాలంటే వేరే ఏదో పాయింట్ చెప్పారు వాళ్ళు. ఇప్పుడే మిత్రులు ఇద్దరే ఉన్నారు ఇక్కడ. చూద్దాం పాయింట్ అవుట్. మళ్ళీ అటే వెళ్దాం. మళ్ళీ వచ్చిన రూట్లోనే నడుచుకుంటూ వెళ్ళి ఆటో ఏదైనా మాట్లాడుకొని వెళ్దాం. అక్కడ నా ముందు ఇద్దరు వెళ్తున్నారు చూడండి, వాళ్ళు పాపం చెప్పారు. మళ్ళీ బయటికి వెళ్ళి ఒక ఆటో పట్టుకుందాం. Okay bye. Andaman నికోబార్లో సెంటర్లో మున్సిపల్ ఆఫీస్, నగరపాలిక. ఇక్కడే ట్యాక్సీ స్టాండ్ ఉంది. వైపు ఎస్బీఐ, ఈ గాంధీ గారి చౌరస్తా, పక్కనే ఆటో స్టాండ్, ఆ పక్కనే గవర్నమెంట్ బస్ స్టాండ్ ఉంది. వచ్చాను కానీ మన సిమ్ ఇక్కడ పనిచేయదట, వాళ్ళ సిమ్ మన దగ్గర ఎక్స్చేంజ్ చేయడం కుదరదు అన్నారు. మొత్తం ఇలా ఎక్కుడు ఉంది అంతా బాగా. వావ్, చూసారా ఈ రోడ్లన్నీ ఇలాగే ఉన్నాయి మొత్తం. ఇంకో ఫుట్పాత్ ఉంది నడవటం కోసం. ఎక్కి దిగేసరికి ఆకలేస్తుంది. ఆ అమ్మాయి పాపం ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది, నేను కూడా అలాగే ఎక్కువ వచ్చాను నాకు. చూసారు కదా ఇది పరిస్థితి.
అండమాన్లో ఎండలు అదిరిపోతున్నాయి. మనకేమో చలి ఉంది, ఇక్కడ అసలు చలి లేదు, మామూలుగా లేదు రోడ్డు. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ దగ్గర దగ్గర దానికి కూడా ఆటో వాళ్ళు 100, 200, 100, 200. బాప్రే.
3, 2, 1, go!